హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈ వీడియోలో అయితే మైసూర్ పాక్ చేశానండి. మైసూర్ పాక్లో గుల్ మైసూర్ పాక్ కాకుండా మెత్తగా ఉండేది మైసూర్ పాక్ అయితే చేశాను. ఆ ప్రాసెస్ అయితే ఈ వీడియోలో చూసేయండి. మైసూర్ పాక్ కోసం అయితే మైసూర్ పాక్ రెడీ చేసిన తర్వాత మనం బ్యాటర్ అనేది వేసుకుంటాంగా, దానికోసం ముందు గిన్నె అయితే ప్రిపేర్ చేసి పక్కకు పెట్టుకుంటానండి. గిన్నె సమానంగా ఉన్నది ఒకటి తీసుకొని లోతుగా కూడా ఉండాలి, ఇలా మనకి ఫ్లాట్గా ఉండాలి. ఫ్లాట్గా ఉన్న గిన్నె తీసుకొని దానిలోకి నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసి గిన్నె మొత్తానికి ఇలా అప్లై చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఈ ప్రాసెస్ అనేది అప్పుడు చేయడం కుదరదు కాబట్టి దీనికి ముందే ఇలా ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకొని గిన్నె అనేది పక్కకు పెట్టేసుకోవాలి. మైసూర్ పాక్ చేసే ప్రాసెస్ అయితే చూసేద్దామండి. శనగపిండిని అయితే ముందు నేను జల్లించుకుంటున్నాను. ఒక కప్పు శనగపిండి, కొలత అయితే ఇదే కప్పుతో తీసుకుంటున్నానండి. అన్నీ శనగపిండి అయితే తీసుకొని ఒక జల్లెల్లో వేసి జల్లించుకోవడం వల్ల ఉండలు అనేది లేకుండా పిండేది పిండి అనేది మనకి మంచిగా వస్తుంది. ఉండలుంటే మైసూర్ పాక్ రెడీ చేసేటప్పుడు ఉండలు అనేది పాకంలో కలవకుండా ఉంటుందండి. ఇలా జల్లించి పెట్టుకోవడం వల్ల ఇది మనం పాకంలో వేసి తిప్పినప్పుడు కూడా మనకి ఎటువంటి ఇది ఉండదు. ఒక గిన్నె శనగపిండికి రెండు గిన్నెలు పంచదార అయితే తీసుకోవాలండి. రెండు గిన్నెలు పంచదార తీసుకొని దీనిలోకి ఒక గిన్నె వాటర్ అయితే వేసుకోవాలి. ఈ ప్రాసెస్ చేసుకునేటప్పుడే ముందు ఒక కప్పు శనగపిండి తీసుకున్నాం కాబట్టి దీనిలో ఒక ఆయిల్ వచ్చి రెండు కప్పుల ఆయిల్ తీసుకోవాలండి. ఫ్రీడమ్ ఆయిల్ తీసుకున్నా నేను, సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను. శనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ తీసుకోకూడదండి. ఆ ఫ్లేవర్తో మైసూర్ పాక్ అనేది అంత టేస్ట్ ఉండదు. సన్ఫ్లవర్ ఆయిల్ అనుకో మనకి స్మెల్ అనేది తెలియదు కదా, మైసూర్ పాక్ చేసినప్పుడు మంచిగా వస్తుంది.
పంచదార వేసింది అయితే చూపించాను కదండి. ఆ పంచదారలోకి రెండు కప్పులు పంచదారకి ఒక కప్పు వాటర్ అయితే తీసుకొని మీడియం ఫ్లేమ్లో స్టవ్ అనేది పెట్టి ఈ పంచదారని అయితే కరిగించుకోవాలండి. ఇలా కలుపుతూ ఈ పంచదారని కరిగించుకోవాలి. ఒక సైడ్ అయితే మనకి ఆయిల్ అనేది వేడవుతుందండి. ఆయిల్ని మీడియం టు లో ఫ్లేమ్లోనే పెట్టి వేడి చేసుకోవాలి. ఈ పంచదారని అయితే ఇలా కరిగించుకుంటున్నాను. ఇలా ఉడుకుతున్నప్పుడు పాకాన్ని అయితే చెక్ చేసుకుంటూ ఉండాలండి మనం. ఇలా కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక సైడ్ అయితే ఆయిల్ అయితే మరుగుతుంది. పంచదార అనేది ఇలా ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో పాకాన్ని అయితే చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఈ పాకం అనేది మనకి తీగ పాకం అనేది రావాలి. నేనైతే చెక్ చేసేది కూడా మీకు చూపిస్తున్నాను, ఏ ప్రాసెస్లో వస్తే పిండి అనేది యాడ్ చేసుకోవాలనేది. గుల్ల మైసూర్ పాక్కి వేరుంటుందండి పాకం స్ట్రక్చరు. నేను చేసేది మెత్తటి మైసూర్ పాక్ అయితే చేస్తున్నాను. పాకం అనేది మనకి ఇలా వస్తే సరిపోతుంది. వచ్చిన తర్వాత మనం జల్లించుకున్న శనగపిండిని అయితే వేసుకొని విస్కర్తో అయితే కలపాలండి. గరిటతో కలిపామంటే ఉండలు అలాగే ఉంటాయి. విస్కర్ లేనట్లయితే ఈ శనగపిండిలో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి కలిపి ముందే పెట్టుకోవాలి. విస్కరుండి కలిపితే శనగపిండి ఉండలు అనేది లేకుండా ఈ పాకంలో మంచిగా కలుస్తుందండి. ఇలా ఓపిక్గా కలుపుకుంటూ ఈ పాకాన్ని అయితే ఉడికించుకోవాలి మనం శనగపిండి వేసిన తర్వాత. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ఒక సైడు ఆయిల్ అయితే సిమ్లో పెట్టి మరిగించు మరిగించుకుంటున్నాం కదండి. ఆ ఆయిల్ని అయితే ఈ ఉడుకుతున్న శనగపిండిలోకి అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది మనకి ఇలా వేస్తే పొంగుతూ ఆ ఆయిల్ని మళ్ళీ శనగపిండి అనేది అబ్జర్వ్ చేసుకోవాలండి. అలా చేస్తేనే ఈ మైసూర్ పాక్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. దీనిలోకి నేను కొంచెం ఇలాచీ పొడి కూడా వేశాను. నేను కాచుకున్న ఆయిల్నంతా ఇలా ఒక్కొక్క గరిటెగా వేసుకుంటూ పిండిలో కలిసే వరకు మంచిగా ఇలా కలుపుకున్నానండి. మనం కరెక్ట్ కొలతలతో తీసుకొని కరెక్ట్ కొలతలతో తీసుకొని ఈ మైసూర్ పాక్ అనేది రెడీ చేస్తే మంచిగా వస్తుందండి. స్వీట్ స్వీట్ షాప్ స్టైల్లో అయితే ఈ మైసూర్ పాక్ వస్తుంది. నేను కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ నేను తీసుకున్న ఆయిల్ అంతా ఈ పాకంలోకి అయితే పట్టిందండి. ఇలా కళాయి నుండి సపరేట్ అవ్వాలండి మనకి తయారు చేస్తున్నప్పుడు. అదైతే మంచిగా గుర్తుపెట్టుకోవాలి. మనం ఇలా కలుపుతూ ఉడికించుకుంటున్నప్పుడు మైసూర్ పాక్ అనేది కళాయి నుండి ఇలా సపరేట్ అయితే మనకి రెడీ అయినట్లేనండి. అదైతే మంచిగా గుర్తుపెట్టుకొని ఈ మైసూర్ పాక్ని అయితే రెడీ చేసుకోవాలి. లాస్ట్లో మిగిలిన ఆయిల్ కూడా వేసి కదలకుండా మనం తీసుకున్న గిన్నెలోకి అయితే వేసేసుకోవాలండి. మనం వేసిన తర్వాత కూడా ఇలా ఉడుకుతూ వచ్చిందంటే మనం చేసిన my Mysore Pak అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టండి. ఇలా తీసుకున్న దానిపై ఒక మూత పెట్టి దీన్ని ఒక అర్ధ గంట సేపు పక్కకైతే వదిలేసేయాలండి. ఒక అర్ధ గంట సేపు పక్కకు పెట్టుకున్న తర్వాత చాక్తో కట్ చేసుకుంటే మనకి ఏ షాప్ ఏ షేప్ కావాలితే ఆ షేప్లో చాక్తో కట్ చేసేసుకొని తర్వాత కూడా దీన్ని ఒక మూడు నాలుగు గంటల సేపు అయితే ఇది పక్కకు వదిలేసేయాలి. ఈ మైసూర్ పాక్ అనేది నేను పొద్దున్న చేశానండి. ఈవినింగ్ టైంలో తీసి తీస్తేనే ఇది మంచిగా వచ్చింది. గిన్నె పట్టుకుంటే వేడి అనేది తగలకుండా ఉన్నప్పుడే మనం ఈ మైసూర్ పాక్ని అయితే తీసుకోవాలి. నేను ఇలా కావాల్సిన షేప్లో అయితే కట్ చేసుకుంటున్నాను. ఇగో నేను తీసుకున్న మైసూర్ పాక్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా స్మూత్గా చాలా టేస్ట్గా కూడా వచ్చిందండి. నేను ఆయిల్తో చేశాను కదా, మీరు అదే ప్లేస్లో నెయ్యి కూడా వేసి కూడా చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా సూపర్ టేస్ట్గా ఉంది. గుల్ల మైసూర్ పాక్ అనేది ఇంకొక వీడియోలో అయితే చూపిస్తానండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please support me friends.